హాయ్ అండి, నేను మీ Ramjyothi. ఈ ఏ ఉండలు సున్నుండలు అనుకుంటున్నారా? అదేం కాదండి, బాలామృతం ఉండలు. మరి ఎలా తయారు చేయాలో, వీటిలోకి ఏమేమి ఐటమ్స్ కావాలో మరొకసారి చూసేద్దామా?
అంగన్వాడీ పిండి, ఇది అంగన్వాడీ పిండి అమ్మా. పటికి బెల్లం పొడి కలపాలి,
అంగన్వాడీ పిండిలో పటికి బెల్లం పొడి కలిపేసేసి, యాలకుల పొడి కలిపేసి ఇలా స్టాక్ పెట్టుకుంటుందండి మా పిన్ని.
యాలకుల పొడి అవి కలిపేసేసేసాను. ముందు మిక్సీ జల్లెడ పట్టాలి.
అంగన్వాడీ పిండి జల్లెడ పట్టేసేయాలంటండి చక్కగా.
జల్లెడ పట్టి ఉప్మా రవ్వను పంచదార వస్తుంది, మనం అది ఇంకా వేయాలన్నమాట. పటికి బెల్లం పొడి, యాలకుల పొడి వేసేసి మిక్సీ పట్టాలి. పట్టి కలిపేసి ఉంచుకోవాలి.
ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. అంగన్వాడీ పిండితో లడ్డూలు.
కేజీ పిండికి కప్పు
కేజీ పిండికై కప్పు పటికి పొడి కలపాలంటండి.
కప్పు
పటికి బెల్లం పొడి చేసి, అలాగే యాలకులు కూడా చక్కగా మెత్తగా పొడి చేసేసి కలిపేసి ఇలా స్టాక్ పెట్టుకునిద్దండి. ఎప్పుడు కొంచెం నెయ్యి ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం తీసుకుని చక్కగా చేసి పెట్టిద్దండి మా పిన్ని మా బాబాయ్కి.
ఉంటే
ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఒక ఖాళీ గిన్నె తీసుకుందామండి.
ఫస్ట్ నెయ్యి పోయాలండి అమ్మ, నెయ్యి పోయాలండి ఫస్ట్ నెయ్యి పోయాలి
ఫస్ట్ నెయ్యి,
అండి మనకి అవుతాయి.
ఈ నెయ్యికి ఎన్ని ఉండలు పిండిని బట్టి ఎన్ని అయినా కలుపుకోవచ్చు, కలిసిందంతా.
అటుకుల పొడి కలపాలండి.
అటుకులు పొడి అండి, అటుకులు పొడి ఆడిచ్చేసి ఒక డబ్బాలో పెట్టేసుకునిద్ది.
అటుకుల పొడి ఒక ఒక ఆరు స్పూన్లు కలపాలి. ఆరు ఆరు స్పూన్లు
ఆ నెయ్యికి సరిపడా ఒక ఆరు స్పూన్లు,
కలపాలి వాళ్ళండి. ఇప్పుడు
ఆ నెయ్యికి సరిపడా ఎంత పిండి పడితే అంత మనం కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి కలిసే వరకు కూడా. అసలు ఏ వెరైటీలన్నా చాలా బాగా చేస్తారండి మా పిండి.
ఎందుకులే అలాగే చూపిస్తా.
అదిగండి ఉండకొచ్చేటట్టు అలా కలుపుకోవాలి. సుమారు నెయ్యి ఈ కప్పు ఉందండి, ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు పడద్ది.
టీ తాగే కప్పు మూడు రేకులు
పుట్టి అంగన్వాడీ పిండి అండి. చక్కగా మళ్ళీ జల్లిచ్చే శుభ్రంగా చక్కగా మిక్సీ పట్టేసి ఇలా పటికి బెల్లం కూడా పొడి ఆడేసుకుని కేజీకి ఒక కప్పు టీ తాగే కప్పు అది పటికి బెల్లం పొడి పడద్దంటండి. అలా కొలతలుగా కొలుచుకొని ఇలా
యాలకుల పొడి వేయాలి. యాలకుల పొడి
పట్టేసుకుని ఉంటుందండి. యాలకులు కూడా యాలకుల పొడి కూడా కూడా కలిపేసేస్తుంది. వాటితో పాటే పట్టేసేసి చక్కగా అవి కూడా జల్లిచ్చేసుకునిద్దండి.
ఇప్పుడు ఉండలు ఎలా వచ్చినాయో చూద్దాం. ఇది అటుకులు పొడి అండి.
అటుకుల పొడి
అటుకులు మరి తెప్పించేసి ఒక కేజీ శుభ్రంగా బాగు చేసి చెరిగేసి ఎండలో పెట్టేస్తుంది అంటండి.
బాగా వేసుకుని ఎండలో పెట్టి ఏం చేసి పొడి చేయాలి.
ఎండలో పెట్టేసినాక మళ్ళీ కొంచెం లైట్గా వేయించిద్దంటండి.
పొడి
దోరగా వేయించి మళ్ళీ మిక్సీ ఆడేస్తుందండి. పొడి ఆడేసి ఇలా స్టోర్ చేసుకునిద్దండి అటుకుల పొడి. ఇదేమో అంగన్వాడి పిండిను బాలామృతం అండి.
అట్టా నాది
బాలామృతమును పటికి బెల్లం రెండు కలిపేసి యాలకుల పొడి కలిపేసి ఇలా స్టాక్ పెట్టేసుకుని ఇంకెప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొద్ది నెయ్యి కలిపేసి అయితే ఒక పది పదిహేను ఉండలు కలిపేసి అలా తింటారండి బాబాయ్ పిన్ని. ఇదే కాదండి, బాలింతలకు కూడా చాలా బలం. మరి చిన్నపిల్లలకు కూడా ఇలా రోజుకు కొండ పెడితే అసలు చాలా బలం అండి.
ఒక్కసారి
సున్నుండలు కూడా పనికిరావని అంత బలం ఇది బాలామృతం.
చాలండి అమ్మా.
రోజుగా కొండ పెడితే చాలా బలం అండి. పిల్లలు కూడా దగ్గు రాదండి, ఎందుకంటే పటికి బెల్లం కలుపుతాం కదా, పటికి బెల్లానికి అసలు దగ్గు అంటూ రాదు. చాలా ఇలా కొత్త కొత్త వంటలు చాలా చేస్తుందండి మా పిన్ని. చూడండి అసలు వంటలు చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది.
డబ్బా ఉంది, మీ డబ్బాలో పెడతా, ఎత్తుకెళ్ళి కానీ.
నిజంగా చాలా బాగుందండి. నెయ్యి తీపి అన్నీ కూడా చాలా బాగా సరిపోయాయి. అసలు సున్నుండ కూడా తినబుద్ధి కాదు, ఇదైతే అసలు మొహం కట్టుకొని కాకుండా తినేస్తారు. బలం కూడా ఎవరైనా తింటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.